అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వృద్ధులకు వికలాంగులకు ttd తిరుమల శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వృద్ధులు వికలాంగుల దర్శనాలపై ttd పాలక మండలి కీలక ప్రకటన విడుదల చేసింది. తిరుమలలో వృద్ధులు వికలాంగుల దర్శనాలపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలను భక్తులు నమ్మవద్దని కోరింది ttd పాలక మండలి. ఈ మేరకు కీలక ప్రకటన చేసింది ttd పాలక మండలి. వృద్ధులు వికలాంగులకు ప్రతినిత్యం 1000 దర్శన టిక్కెట్లు కేటాయిస్తామని ప్రకటన చేసింది ttd పాలక మండలి. ఇక టోకెన్ పొందిన భక్తులను మధ్యాహ్నం 3 గంటలకు ప్రత్యేక క్యూ లైన్ ద్వారా దర్శనానికి అనుమతి ఇస్తామని తెలిపారు ttd పాలక మండలి అధికారులు. ఇక ప్రతి నెల కూడా 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో నెల రోజులకు సంబంధించిన దర్శన టిక్కెట్లను జారీ చేస్తామన్నారు. దర్శనానికి వెళ్లే సమయంలో భక్తుడికి ఉచితంగా ఒక లడ్డూ పంపిణీ చేస్తామని ttd పాలక మండలి అధికారులు ప్రకటించారు.